RK7 Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయంలో రాగి చెంబుకు చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా మంది రాగి చెంబులను కలశం పెట్టేటప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ట్రెడిషనల్ లో ఎంత ముఖ్య పాత్ర వహిస్తుందో ఆరోగ్యాన్ని ఇవ్వడం కూడా అంతే ముఖ్య పాత్ర వహిస్తుంది. ఆరోగ్య సమస్యలతో కానీ, డబ్బు సమస్యలతో కానీ, శుభ్ర సమస్యలతో కానీ బాధపడే వారికి రాగి చెంబుతో చేసే నివారణలు చాలా బాగా సహాయపడతాయి. మీరు కూడా మీ కుటుంబాన్ని అష్టైశ్వర్యాలు కలిగించుకోవాలి అంటే రాగి చెంబును ప్రత్యేక స్థానంలో ఉంచాలని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు. ఆ స్థానం ఏంటో తెలుసుకుందామా మరి? ఈ నివారణ కోసం అష్టలక్ష్ములు కలిగిన రాగి చెంబును తీసుకొని బాగా శుభ్రం చేసి పసుపు రాయాలి. ఆ తర్వాత ఒక్కో లక్ష్మికి ఒక్కోసారి కుంకుమ బొట్టు పెట్టాలి. ఒక పసుపు దారానికి తమలపాకును కట్టి రాగి చెంబుకు కట్టాలి. ఇప్పుడు ఈ రాగి చెంబుకు పూలతో అలంకరించాలి. ఇలా అలంకరించిన రాగి చెంబును ఈశాన్యం వైపు ఒక విస్తరాకు వేసి పసుపుతో ముగ్గు వేయాలి. ఇప్పుడు గుప్పెడు బియ్యం వేసి అలంకరించిన రాగి చెంబును నీటితో నింపి పెట్టాలి. ఈ నివారణను ప్రతి శుక్రవారం పాటించాలి. ఈ రాగి చెంబులో నిల్వ చేసిన నీటిని మరుసటి రోజు ఎవరు తొక్కని ప్రదేశాల్లో కానీ తులసి చెట్టు మొదల్లో కానీ వేయాలి. ఇలా 9 శుక్రవారం పాటు చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు వెళ్ళిపోయి అష్టలక్ష్ములు మన ఇంట్లోకి అడుగు పెడతారు. దీనితో ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు, కుటుంబ గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు వాటికి నివారణ కలుగుతుంది. మరియు కుటుంబం అభివృద్ధిలోకి కుటుంబ సభ్యులు పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ నివారణ పాటించడం కంటే ముందు ఎవరైతే అష్టలక్ష్ములతో ఇంటిని తులతూగాలని కోరుకుంటూ ఉంటారో అటువంటి వారు దాన ధర్మాలు చేయడం, స్త్రీలను గౌరవించడం, వృద్ధులను సరైన పోషణ కలిగించడం వంటివి వల్ల కూడా సుఖశాంతులు కలుగుతాయి. కావున ఈ నివారణ పాటించిన వెంటనే మీ కష్టాలను నివృత్తి కలిగించుకోండి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను యాంకర్. Thank you all.